Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని నూట ముప్పై రెండో భాగం. ఆ నలభై ఐదు సంవత్సరాల వ్యక్తి అలా ఫోటోలు చూసుకోకపోతే మన బేటీని మన దగ్గరికి తెచ్చుకుంటే సరిపోతుంది కదా, నీ వల్ల మనం మన బేటీకి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దూరంగా ఉన్నాం, ఇంకా అంటే నా వల్ల కాదు, నా కూతుర్ని నేను ఎందుకు దూరం నుంచి చూసుకోవాలి, అసలు తనకి మనమే తన కన్న తల్లిదండ్రులని కూడా తెలియకుండా చేశావు, నా కూతుర్ని నేనే అన్ని దగ్గరుండి చూసుకోవాలనుకున్నాను, కానీ కేవలం నీ వల్లే ఇరవై ఐదు సంవత్సరాలు నా కూతురి స్పర్శకి ప్రేమకి దూరం అయ్యాను, అందరినీ గడగడలాడించే నేను నా కూతురి ప్రేమ కోసం పరితపించిపోతున్నాను అని గంభీరంగా అంటాడు. ఆ అమ్మాయి కళ్ళల్లో కన్నీళ్లు కారుస్తూ అతని దగ్గరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకొని, నాకు మాత్రం మన కూతురి మీద ప్రేమ లేదనుకుంటున్నావా? మన కూతురంటే నాకు ప్రాణం, కానీ అంతకంటే ఆ కుటుంబం నాశనం కావటం ముఖ్యం. నా కూతురు అచ్చం నాలాగే అన్నీ మొండిగా చేస్తుంది. ఆ నమ్మకంతోనే పుట్టగానే దానిని వాళ్ళ దగ్గరికి చేర్చాను. నా నమ్మకనే నమ్మకం నిజమని నిరూపిస్తూ నా కూతురు నాలాగే ఉంది. వాళ్ళకి మనశ్శాంతి దూరం చెయ్యాలని మన కూతురికి నేను దూరంగా ఉన్నాను. ఇప్పటికే ఆ కుటుంబంలో నా కూతురు వల్ల ఎంతో కొంత మనశ్శాంతి లేకుండా ఉండి ఉండాలి. అలాగే నేను అనుకున్నట్టు పెళ్లి జరిగితే నేను అందరి ముందుకు వెళ్ళి మన కూతుర్ని మన కూతురిగా అందరికీ పరిచయం చేస్తాను. అప్పటి నుంచి వాళ్ళు వాళ్ళ కూతురు అనుకుంటున్న కూతురు కాని కూతుర్ని దగ్గరికి తీసుకోలేక దూరం పెట్టలేక మానసికంగా కృంగి కృషించిపోవాలి. ఎదురుగా ప్రేమగా పెంచిన కూతుర్ని దగ్గరికి తీసుకోలేక చచ్చిపోవాలి. వాళ్ళ సొంత కూతురు చనిపోయిందని తెలిసి ఇంకా ఇంకా కృంగిపోవాలి. దానికోసమే ఇన్నాళ్ళు మన కూతురికి దూరంగా ఉన్నాను. దూరం నుంచి అయినా వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చెయ్యొచ్చు కదా అని అనుకోవచ్చు నువ్వు, కానీ ప్రేమతో కొట్టే దెబ్బ మనసుకి తగులుతుంది, అది జీవితాంతం అలాగే ఉంటుంది. అదే మనం దూరంగా ఉండి కొట్టే దెబ్బ శరీరానికి తగులుతుంది అంతే. అందుకే నేను డైరెక్ట్గా వాళ్ళ మనసునే కోలుకోలేని దెబ్బ కొట్టాలి అనుకుని ఈ పని చేశాను. ఇది నాకు జరిగిన అన్యాయానికి నేను చేస్తున్న న్యాయం. ఆ కుటుంబం మొత్తం నాశనం అవ్వాలి. అప్పటి వరకు కొంచెం ఆగు. ఈ సంవత్సరం ఎలాగైనా తప్పకుండా మనం అనుకున్నదే జరుగుతుంది. అతను కూడా వచ్చేశాడు. పెళ్లి గురించి ఆలోచిస్తూ ఉన్నట్టు తెలిసింది. కాబట్టి నువ్వు ఒక్క సంవత్సరం ఆగితే నా పగ తీరిపోతుంది. ఇన్ని సంవత్సరాలు ఆగిన వాడివి ఒక్క సంవత్సరం ఆగలేవా నా కోసం? ఆ తర్వాత నీ కూతుర్ని అల్లుణ్ణి వాళ్ళకి దూరంగా మనకి దగ్గరగా చేరుస్తాను, ప్లీజ్ అని అంటుంది.
ఎంత పెద్ద రాజైనా పెళ్ళాం దగ్గర కొంగుచాటు మొగుడేగా అన్నట్టు ఆమె ఏడుపుకి ఆ డాన్ కూడా కరిగిపోయి, చూసిన మొదటి చూపులోనే ప్రేమించాను, నీకోసం నా మొదటి పెళ్ళాన్ని చంపేశాను, నీ మాటలు ఐడియాల వల్లే ఇంతవరకు ఎదిగాను, అందుకే నువ్వంటే నాకు పిచ్చి, కాబట్టి నువ్వు ఇంత చేస్తున్నా నేను ఏమీ అనలేక సైలెంట్గా ఉన్నాను. కానీ నీకంటే నాకు నా కూతురే ఎక్కువ. ఎవరి వల్లైనా నా కూతురు బాధపడుతుంది అని తెలిసిందంటే వాళ్ళని ఈ భూమి మీద లేకుండా చేస్తాను, గుర్తుంచుకో. అంతవరకు నా కూ ఇంతవరకు నా కూతురు వాడిని ఇష్టపడింది కాబట్టి నేను కూడా పెళ్లి వరకు ఆగుదామని అనుకున్నాను. వన్స్ వాళ్ళ పెళ్ళి అవ్వగానే నా కూతుర్ని అల్లుడిని తీసుకువచ్చి ఇక్కడ పెట్టేస్తాను, అది వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా అని సీరియస్గా అంటాడు. తప్పకుండా నాకు కూడా అదే కావాలి. ఎలాగైనా ఈ సంవత్సరంలో పెళ్లి జరిగి మన కూతుర్ని మన దగ్గరికి తెచ్చుకుందాం. నేను కూడా నా కూతురికి ఇక దూరంగా ఉండలేను. నా కూతురికి జరగాల్సిన ఏ ముచ్చట నా చేతుల మీదుగా జరగలేదని ఇప్పటికే బాధపడుతున్నాను. పెళ్ళయ్యాక అయినా ప్రతి సాంప్రదాయం మన ఇంట్లో మన మధ్య మన చేతుల మీదుగా జరగాలని అనుకుంటున్నాను అని నవ్వుతూ అంటుంది. ఆ యాభై సంవత్సరాల వ్యక్తి ఇంకా గంభీరంగా ఉండటం చూసి అతని షర్ట్ బటన్స్ రిమూవ్ చేస్తూ అతని గుండెల మీద చేతిని పెట్టి రబ్ చేస్తూ, ఏంటి ఇంకా ఆ కోపంలోనే ఉన్నావా అని హస్కీగా అంటుంది. ఎప్పుడైతే ఆమె షర్ట్ బటన్స్ తీసిందో ఆ యా అప్పుడే ఆ యాభై ఏళ్ల వ్యక్తి మరొక మూడ్లోకి వెళ్ళిపోయి, నువ్వుండగా నేనెందుకు కోప్పడతాను డార్లింగ్, నువ్వే కదా నా స్ట్రెస్ రిలీఫ్ అంటూ ఆ అమ్మాయి జుట్టు పట్టుకుని తన మొహం దగ్గరగా లాక్కొని కసిగా పెదవుల మీద ముద్దు పెడుతూ ఆమె శరీరాన్ని అణువణువు తన చేతులతో తడుముతూ అలానే బెడ్ దగ్గరికి తీసుకువెళ్ళి బెడ్ మీద పడిపోయి ఆమె మీద చేరిపోయి ఇంకా ముందుకు వెళ్తారు. వాళ్ళ శరీరాల మీద వస్త్రాలు ఎప్పుడు నేలరాలాయో కూడా తెలియనంత ఒకరిలో ఒకరు కలిసిపోతూ ఉంటారు. అతను మాత్రం ఆమెతో చాలా హార్డ్గా చేస్తూ ఉంటాడు. అతను అలా చేస్తున్న ఆమె ఎంజాయ్ చేస్తూ ఇంకా అతనిని ప్రవోక్ చేస్తూ ఉంటుంది. అలా వాళ్ళ రూమ్ దాటి రావాలన్న ఆలోచనని విరమించి పగలని కూడా చూడకుండా దాదాపు నాలుగు గంటలు ఒకరి మీద ఒకరు ఆ వయసులో కూడా యుద్ధం చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మీకు ఒక పజిల్ ఇస్తున్నాను. ఆ నలభై ఐదు సంవత్సరాల ఆమె చూస్తున్న ఫోటో ఎవరిది? అసలు ఆ యాభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాల ఆమె ఎవరు? మీరు గెస్ చేస్తే నేను మీకు ఏమీ ఇవ్వలేను ప్రెజెంట్ అయితే, రిప్లై మాత్రం ఇస్తాను.
హర్షిత్ ఎప్పుడైతే మైథిలిని గట్టిగా హగ్ చేసుకున్నాడో అప్పుడే మైథిలి షాక్ అయ్యి బాడీలో కలిగిన రియాక్షన్కి షేక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసి అలానే నిలబడిపోతుంది. మైథిలి భుజం మీద తన గడ్డం ఆనించి అటు ఇటు రుద్దుతూ, ఏంటి మైథిలి ఏమీ మాట్లాడవు, నేనన్నది నిజమేనా అని అడుగుతాడు హర్షిత్. తన చెవి దగ్గర ఇంపుగా వినిపిస్తున్న హర్షిత్ వాయిస్కి తేరుకొని మైథిలి హర్షిత్ నుంచి విడిపించుకోవటానికి ట్రై చేస్తూ దానికి బలం సరిపోక సార్ అని అసహనంగా అంటుంది. హా మైథిలి, నీ బాస్నే చెప్పు, అడుగుతున్నా కదా, నేను నీ దృష్టిలో గొట్టంగాడినా అని నవ్వుతూ హగ్ని ఇంకా టైట్ చేస్తూ అడుగుతాడు. సార్ ప్లీజ్ మీరు నన్ను వదిలేయండి, ఇలా మీరు నన్ను హగ్ చేసుకుంటే నాకు నోట్లో నుంచి మాట రావట్లేదు, నా పరిస్థితి కూడా కొంచెం అర్థం చేసుకోండి సార్ అని ఏడుపు మొహం పెట్టుకొని అడుగుతుంది. హర్షిత్ నవ్వుకుంటూ తనని వదిలేసి అమాయకంగా మొహం పెట్టి, నేను జస్ట్ ఫార్మల్ ఫ్రెండ్లీ హగ్ చేసుకుంటే నీకేమవుతుంది మైథిలి అని మనసులో ఫ్రెండ్ ఫ్రెండ్లీ హక్కి లవర్ హక్కి తేడా తెలిసిందా ఏంటి అని ఎగ్జైటింగ్గా అనుకుంటూ అడుగుతాడు. ఏమో తెలియదు, మీరు ఇలా హత్తుకుంటే నాకు ఒంట్లో ఏదో అయిపోతుంది, ప్లీజ్ సార్ మీరు కొంచెం దూరంగా ఉంటే నా ఉండే నాతో మాట్లాడండి, ఇలా అయితేనే నేను మీ క్యాబిన్లో ఉండను అని ఏడుపు మొహం పెట్టుకొని అంటుంది. మైథిలి మొహం చూసి హర్షిత్కి నవ్వొస్తున్నా నవ్వితే ఎక్కడ ఇంకా ఏడుస్తుందోనేమోనని తన నవ్వుని పెదాల మాటున దాచేసి, అదేంటి మైథిలి అలా అంటావు, నిన్ను నేను నా పర్సనల్ హెల్ప్ కోసం అని పెట్టుకుంటే అప్పుడే వెళ్ళిపోతాను అంటే ఎలాగా, ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు, నాకు ట్రీట్ ఇవ్వవా అని అడుగుతాడు. ఇంతలో హర్షిత్ క్యాబిన్ డోర్ నాక్ చేస్తూ ఉంటారు. ఆ సౌండ్ హర్షిత్ చిరాకు పడుతూ మైథిలి వైపు చూస్తూ ఉంటే మైథిలి మనసులో హమ్మయ్య ఎవరో కాని దేవుడిలా వచ్చి కాపాడుతున్నారు అని అనుకుంటూ, సార్ ఎవరో వచ్చినట్టు ఉన్నారు, క్యాబిన్ డోర్ అన్లాక్ చేయండి, నేను బయటికి వెళ్తాను అని నవ్వుతూ అడుగుతుంది. ఏంటి నా నుంచి తప్పించుకుంటున్నావని నవ్వుతున్నావా అని హర్షిత్ నవ్వుతూ అడిగితే నవ్వుతూ అడుగుతాడు. చచ అలా ఎందుకు అనుకుంటాను సార్, మీరు నాకు దేవుడు, నాకు అన్నం పెట్టేవారు, మీరు లేకపోతే మేము అనేవాళ్ళం ఉంటామా అని భారీ భారీ డైలాగ్స్ వేస్తూ ఉంటుంది మైథిలి. హర్షిత్ చేతులెత్తి దండం పెడుతూ, అమ్మా తల్లి నీ భజన ఆపి ముందు స్కార్ఫ్ కట్టుకో, బయటికి వెళ్ళేటప్పుడు స్కార్ఫ్ కట్టుకోమని చెప్పాను కదా అని సీరియస్గా అంటూ తనే స్కార్ఫ్ కట్టి డోర్ అన్లాక్ చేసి ఇప్పుడు వెళ్ళు అని అంటాడు. దొరికిందే సందన్నట్టు మైథిలి పరిగెత్తినట్టు డోర్ తీసి ఎదురుగా నిలబడి ఉన్న రితిక, రిత్విక్, హర్షిత్లని చూసి నవ్వుతూ రిత్విక్ హర్షిత్లకి గుడ్ ఆఫ్టర్నూన్ సార్ అని చెప్పి రితిక ఎవరో తెలియక తనకి ఏమీ చెప్పకుండా వెళ్ళిపోతూ ఉంటే రితిక అయోమయంగా వెళ్తున్న మైథిలి వైపు చూస్తూ ఈ అమ్మాయి బావ క్యాబిన్లో ఏం చేస్తుంది అని అడుగుతుంది. ముందు లోపలికి పద అంటూ రిత్విక్ రితికని లోపలికి తీసుకువెళ్తూ ఆ అమ్మాయిని హర్షిత్ హెల్ప్ కింద పెట్టుకున్నాడు, చాలా బాగా వర్క్ చేస్తుందంట, మీ బావ మీద నాకు నమ్మకం ఉంది, అందుకే మీ బావకి అన్ని డెసిషన్స్ వదిలేశాను అని అంటాడు. రితిక మనసులో నన్ను తన కింద వర్క్ చేసుకోవటానికి పెట్టుకో అంటే మాత్రం కుదరదని ఖచ్చితంగా చెప్పినవాడు ఈ అమ్మాయిని మాత్రం పర్సనల్గా పెట్టుకొని అది కూడా తన క్యాబిన్లో పెట్టుకొని క్యాబిన్ డోర్ లాక్ చేసి మరీ వర్క్ చేసుకుంటున్నారా, లేకపోతే ఇద్దరి మధ్య ఏమైనా ఉందా అని అనుకుంటూ ఉంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.